చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇప్పుడు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు, వీళ్ళు మన రాష్ట్రానికి ఏం చేయబోతున్నారు?
బ్రహ్మాండమైన పరిపాలన అయిపోతున్నారు. రాబోయే రోజుల్లో రాజధాని అమరావతి ఖాయం చేసి బ్రహ్మాండమైన సచివ హైదరాబాద్ కంటే కూడా మెరుగ్గా మన అమరావతి దేశంలోనే ఒక చరిత్రలాగా రాబోతుందని, మా పిల్లల భవిష్యత్తు మా భవిష్యత్తు కూడా బ్రహ్మాండంగా ఉంటుందని చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలవడం వల్ల చాలా ఆనందంగా ఉంది మాకు రాజధాని ప్రాంతంలో. ఇది
ఇప్పుడు పక్కన చూసినట్టయితే రాజధాని రైతులకి చాలా అండగా నిలబడ్డారు పవన్ కళ్యాణ్ గారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
ముందుగా చెప్పారు గత ప్రభుత్వం అప్పుడే రాజధాని అమరావతి ఎక్కడికి పోదు, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వస్తుంటే ఆమె వెంకటపాలెంలో కంచెలో జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకున్నారు. ఆయన కూడా నడిచి వచ్చారు శిబిరాల కాడికి. రాజధాని రైతులకు భరోసా నిలబడ్డాడు. అప్పుడు అదే మాట చెప్పి ఇప్పుడు అదే మాట చెప్పాడు. మేము జనసేన పార్టీ వల్ల మేము కూడా నాయకులు ఉన్నందుకు కూడా మేము కూడా చాలా ఆనందించాం. మా నాయకుడు ఏమి లేకపోయినా కూడా రాజధాని ప్రాంతంలో గత ప్రభుత్వం అప్పుడే భరోసా ఇచ్చాడు. ఇప్పుడు గెలిచినా ఇంకా ఇంకా మంచి చేస్తారని మాకు చాలా నమ్మకంగా ఉన్నాం.
అమరావతి లేకుండా చేయడం చూశారు కొంతమంది జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు తనే లేకుండా పోయాడు.
తాడేపల్లిలో లేడు జగన్మోహన్ రెడ్డి, తాడేపల్లిలో లేడు, వెళ్ళిపోయాడు.
తాడేపల్లి నుంచి వెళ్ళిపోయాడు, అమరావతి తాడేపల్లి నుంచి వెళ్ళిపోయాడు.
అసెంబ్లీకి రాలా, ప్రమాణ స్వీకారం చేసి తెల్లారే రాలా. ఓటమి గెలిచినప్పుడు ఎట్టా అనుభవించాడో ఓటమి కూడా అంతే అనుభవించాలి. అందరి నాయకుల్లాగా పరిపాలన కానీ నన్ను
కానీ అవ్వాతాతలు అందరూ మోసం చేశాడు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఎవరు మోసం చేయబట్టే ఇన్ని 11 సీట్లు వచ్చింది. మోసం
అంటే తగిన శాస్తి చేశారా లేకపోతే మోసం చేశారంటారా?
తగిన గుణపాఠం చెప్పారు, శాస్తి కాదు గుణపాఠం చెప్పారు తగింది జగన్మోహన్ రెడ్డికి.
గుణపాఠం చెప్పారంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు యొక్క జోడు ఎలా ఉండబోతుంది?
జోరెద్దులు జోరే ఇద్దరు బ్రహ్మాండంగా ఉంటుంది,
పరిపాలన బాగుంటుంది అనుకుంటున్నారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేక అప్పులు చేసేలాడు, చాలా చోట్ల అప్పులు ఉన్నాయి. సూపర్ 6 పథకాలు ఈయన పెట్టాడు, అంటే పెన్షన్ పెంచడం కానీ ఇవన్నీ కానీ పెంచడం, ఏ విధంగా ఆయన లాక్కురాగలరు అనుకుంటున్నారు?
బ్రహ్మాండంగా లాక్కొస్తాండి. ఎందుకంటే చంద్రబాబు గారు అనుభవాన్ని చూసి కంపెనీలు వస్తాయి, డెవలపింగ్ అయ్యిద్ది. దానివల్ల రాజధాని ఏ వచ్చాయని బాగు చేస్తారు నెంబర్ 1గా.
దేశంలో నలుమూలలు వచ్చాయని బాగు చేస్తారు.
రాజధానిలో ఏ ఇబ్బంది లేదు. ఎన్ని అప్పులున్నా చంద్రబాబు గారు ముఖం చూస్తే తీరిపోయినట్టే,
తీరిపోయినట్టే.
తీరిపోయినట్టే.